నమస్తే, welcome to QubeTV Business. This is your Shravani journalist. హైదరాబాద్లో పెట్టుబడులకి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. చిన్న తరహా నుంచి భారీ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇక్కడ అనువైన ప్రాంతం అని అనేక మంది అనుకుంటూ ఉంటారు. కానీ గత కొంతకాలంగా అనేక అపోహల మధ్య ఇక్కడున్న బిల్డర్స్ అంతా కూడా సందిగ్ధంలో పడ్డట్లు మనకి వార్తలు వచ్చాయి. మోరోవర్ భారీగా పతనమైన బంగారం, వెండి ధరలకి సంబంధించి ఏపీలో యూనియన్ బడ్జెట్కి సంబంధించిన కేటాయింపుల వల్ల అక్కడ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది అనే వివరాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు founder and CEO of Realtor Oxygen Doctor Nandi Rameshwar గారు. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్తే. Top of the world.
Right, చాలా అప్డేట్స్ ఉన్నాయి మీతో మాట్లాడడానికి. ఫస్ట్ క్వశ్చన్, రీసెంట్గానే హైదరాబాద్లో బిల్డర్స్ అసోసియేషన్ మీటింగ్ ఒకటి అండ్ క్రెడాయి ఎగ్జిబిషన్స్, చాలా రియల్ ఎస్టేట్ కంపెనీస్ అక్కడ వచ్చి ఎక్స్ప్లోర్ చేయటం కానీ పార్టిసిపేట్ చేయటం కానీ చూసాం. సో ఎలా ఉండబోతుంది అంటారు దాని ఎఫెక్ట్ ఇక్కడ?
ఎఫెక్ట్ ఎప్పుడు అంతకుముందు చెప్పాను మేడం, రియల్ ఎస్టేట్ రోటీ కపడా మకాన్లో ఒక భాగం అని చెప్పాం. దాంతో కూడా డైలాగ్ కూడా చెప్తా, చిరంజీవి గారికి నచ్చని పదం ఏంటో తెలుసా? క్షమించు. నాకు నచ్చిన పదం ఏంటో తెలుసా? Real estate. Revanth Reddy CM అయిన దగ్గర నుండి 7-8 నెలలు అయిపోయింది. ఆయన బిల్డర్స్ అందరూ కూడా చాలా అంటే డిప్రెషన్లో ఉండే, వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకంటే 7 సంవత్సరం 7 నెలల్లో కూడా మార్కెట్ అంత పాజిటివ్గా లేదు.
అంటే రేవంత్ రెడ్డి సీఎం అయినందుకు డిప్రెషన్లో ఉన్నారా?
కాదు, డిప్రెషన్ ఎందుకున్నారంటే బిల్డర్స్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్, ఏం చేస్తుంది, ఏ ఏరియాలో మనం ప్రాజెక్ట్ చేయాలి, ఏ ఏరియాలో డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఫార్మాసిటీ తక్కువ మార్చారు, అలా ఇంకేమైనా మారుస్తారా? So there always confusion. Depression కంటే వర్డ్ కన్ఫ్యూజన్, ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు ఈట్స్లో పెడితే సేల్ అవుతుంది, అవ్వట్లేదు. అదే శ్రీశైలం హైవే డిస్టర్బ్ అయింది, విజయవాడ హైవే అంత బాగోలేదు. ఒకప్పుడు మీరు చూసుకుంటే విజయవాడ హైవేనే స్ట్రాంగ్ ఉండేది ఫస్ట్లో, 20-30 years back only Vijayawada highway first, అక్కడ ఫోకస్ షిఫ్ట్ అయిపోయింది. సో మొన్న ఏమైందంటే క్రెడాయి అయిన ముందు రోజే రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరినీ కలవడం జరిగింది. సో దాదాపు 2 గంటల పైగా చర్చలు జరిగినాయి. సో దాంట్లో కొన్ని బ్లాంక్ చెక్లు ఇవ్వడం జరిగింది. బ్లాంక్ చెక్ అనేది చాలా డేంజర్, ఎందుకంటే ఫుల్ రైట్స్ ఉన్నాయి, మీకు అమౌంట్ ఏమి మీరు అంతేనే వేసుకోవచ్చు కదా. అయితే అది ఎందుకంటే బ్లాంక్ చెక్ అంటే నిజంగా బ్లాంక్ చెక్ కాదు, ఆయన డిస్కస్ చేసిన తీరు పద్ధతి అంతకుముందు కూడా మనం వీడియోలో మాట్లాడుకున్నాం. ఏంటంటే he basically is a realtor, is an agent. ఆయన కెరియర్లో more than 50-60% life apart from political he has been doing the business. And KTR గారు ఉన్నప్పుడు అర్బన్ అండ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆయన కంట్రోల్లో ఉండేది. ఇప్పుడు ఏ మినిస్టర్కి ఇచ్చారు తెలుసా మీకు? ఏ మినిస్టర్కి ఇవ్వలే, ఈయన దగ్గరే పెట్టుకున్నారు.
రేవంత్ రెడ్డి గారి దగ్గర.
సో ఏంటంటే దాని మీద దానికి ఒక మెయిన్ రీజన్ నేను అనాలిసిస్ చేసిందంటే, గవర్నమెంట్కి కూడా 6 లక్షల కోట్ల పైన అప్పులు ఉన్నాయి. వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు తీసుకొని మళ్ళీ వడ్డీ కడుతున్నారు. So revenue is very important. అక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో 10 లక్షలు ఉంటాయి, ఇక్కడ 6 లక్షలు ఇచ్చా, పెద్దనే చిన్ననే అంతే తేడా. సో ఏం చేస్తారంటే బిల్డర్స్ తాలూకా డీటెయిల్స్ అన్ని అడిగి కనుక్కొని వివరంగా ఒక మంచి డెసిషన్ ఏమి ఇచ్చారంటే, మీరందరూ కలిపి తెలంగాణ, అంతకుముందు కేసీఆర్ గారు నుండి హైదరాబాద్ గురించి మెగా ప్లాన్ ఉండేది, 2031 మెగా HMDA plan. ఇప్పుడు దాన్ని ఏం చేస్తారంటే 2050 Telangana state mega plan, అంటే కంప్లీట్ స్టేట్ ఫోకస్ చేస్తున్నారు. అని ఏమనంటే ఈ తెలంగాణ స్టేట్ డెవలప్ చేయి మనకి కావాలంటే ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి. మీరందరూ రియల్ ఎస్టేట్లో చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బిల్డింగ్స్ కానీ కడుతూ ఉన్నారు. సో ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది, మీరు అందరూ మాట్లాడుకొని ఒక ప్రణాళిక వేసి నాకు సబ్మిట్ చేయండి. అంటే నేను సానుకూలంగా ఉన్నాను దాంతో వర్క్ చేయడం, మీతో వర్క్ చేయడానికి అన్నాడు. అంటూనే ఒక పాయింట్ చెప్పారు, మీ బెనిఫిట్ మాత్రమే చూసుకోండి, గవర్నమెంట్ బెనిఫిట్ కూడా చూసుకోవాలి, ఇన్వెస్టర్స్ బెనిఫిట్ చూసుకోవాలి, ముగ్గురికి విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి. మీకు ఒకరికో నాకు ఒకరు కానీ గవర్నమెంట్ కూడా రెవెన్యూ లేకపోతే it doesn't work out మీరు ఇచ్చిన పాలసీలని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది చాలా పెద్ద మాట బిల్డర్స్కి, చాలా ఊపిరి తీసుకున్నారు. ఎందుకంటే గత 7 నెలలుగా ఈ మాట కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే తర్వాత ఎంతవరకు చేస్తారు, ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారు అనేది పక్కన పెడితే ఓ మాట అయితే అన్నారు. అదేవిధంగా బ్రాండ్ హైదరాబాద్, మన తర్వాత బ్రాండ్ హైదరాబాద్ గురించి మాట్లాడారు, మిగతా కొన్ని విషయం మూసీ రివర్ ఫ్రంట్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ బెనిఫిట్ ఏమైందంటే మీరు మీకున్న కష్టాలు ఇబ్బందులు చెప్పండి. Suppose for example industry policy ఉంది, అవ్వట్లేదు, పర్మిషన్స్ రావట్లేదు, మనకు ఎంప్లాయ్మెంట్ కావాలంటే బయట నుండి ఇండస్ట్రీస్ రావాలి, ఫండింగ్ రావాలి, అప్పుడే మనం ముందుకు వెళ్తాం. సో ఈ విధంగా చూసుకుంటే సో నేను అయితే పాజిటివ్గా ఉన్నాను, నా ప్లాన్ చాలా క్లియర్గా ఉంది. మనం డెవలప్ చేయబోయే నెక్స్ట్ సిటీలన్నీ కూడా న్యూ జెర్సీ, న్యూయార్క్కి తగ్గకుండా ఉండాలి. దానికి కావాల్సిన ప్రణాళిక అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలి, ఫ్లైఓవర్స్ ఏం కావాలి, రోడ్స్ ఏం కావాలి, మెట్రో కనెక్షన్ ఏం కావాలి, ఇవన్నీ కూడా డీటెయిల్గా డిస్కస్ చేయడం పడింది. దాని తర్వాత క్రెడల్లో రావాల్సి ఆయన అనుకోకుండా రాలేదు. This is a positive indication to the public, to the state, to the builders. ఎందుకంటే మీకు చూసుకుంటే మెజారిటీ ఆఫ్ the income ఇప్పుడు ఎక్కడి నుండి వస్తుందంటే రియల్ ఎస్టేట్. ఒకప్పుడు మనకి అగ్రికల్చర్లో వచ్చేది, తర్వాత ఫార్మా రంగం, దాని తర్వాత IT software, ఇప్పుడు latest real estate. Real estate advantage ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఎక్కడైనా బ్యాంక్లో పెట్టుకుంటే 12, 13, 14 సంవత్సరాలు అవుతుంది డబుల్ అవడానికి, మినిమం 7% లెక్క, 12 ఏళ్ళు 84, 6, 13, 14 టైమ్స్. హైదరాబాద్ మన రియల్ ఎస్టేట్ ఎన్ని రోజులు పడుతుంది తెలుసా మీకు? Just 4 to 5 years. Builders అనేది 1-2 ఇయర్స్ అంటారు కానీ అది వర్కౌట్ కాదు. అంటే మార్కెటింగ్ చేసుకుంటే ఏమైనా చెప్పచ్చు, బట్ రియాలిటీలో మేము మాకు అనాలిసిస్ ప్రకారం గత 10 ఇయర్స్లో 5 to 6 ఇయర్స్లో అనేది డబుల్ అయింది.
ఓకే.
సో దానివల్ల రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు అందరూ కూడా ఉత్సాహంగా మనం గోల్డ్ కంపేర్ చేసిన మన స్టాక్ మార్కెట్ నిన్న కూడా క్రాష్ అయింది, నిన్న మొన్న కూడా, అంత ముందు రోజు బడ్జెట్ అప్పుడు కూడా స్టాక్ క్రాష్ అయింది.
Join us at Sun and embark on a journey of service, innovation, and excellence in the hospitality industry. Let us help you turn your dreams into reality.
Sun International, Hyderabad, Visakhapatnam.